నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కూటమి అధికారంలోకి వచ్చాక వీధి కుక్కల వలన ఎదుర్కొంటున్న సమస్యలు గుర్తించి కుక్కలు ఎన్ని ఉన్నాయో లెక్క తేల్చి వాటికి ఆపరేషన్లు చేయించడానికి అదనపు సౌకర్యాలు కల్పించామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో క్వారీ ఏరియాలో కుక్కల ఆపరేషన్ల కోసం నిర్వహిస్తున్న యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్లో వసతులు, షెడ్స్, ఆపరేషన్ థియేటర్, ఇతర సౌకర్యాలను మంగళవారం ఉదయం ఆయన పరిశీలించారు. వైసీపీ హయాంలో ప్రజలు ఎదుర్కొనే సమస్యలు, ఆరోగ్యంపై ఎలాంటి శ్రద్ధ చూపించలేదన్నారు. ఏబీసీ సెంటర్లో సౌకర్యాలు, సిబ్బంది లేకపోవటం వలన కుక్కలు బయటకు వెళ్లిపోవటం వంటి కారణాల వలన ఈ ప్రాంత ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే వాసు అన్నారు. పనిచేసే అధికారులున్నా సరే సరిగ్గా వినియోగించుకోలేదని ఆయన వాపోయారు.
మీరు చూసినట్లయితే గత 4 సంవత్సరాలు అంటే 2020 నుంచి బాగా యాక్టివ్ అయినట్లుంది సెంటర్. 2020 నుంచి కూటమి అధికారంలోకి వచ్చేంత వరకు ఏబీసీ సెంటర్లో ప్రతిరోజు 10 చేసేవారు ఆపరేషన్స్. అంటే వాళ్ళు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ 4 సంవత్సరాలు వాళ్ళు చేసిన ఆపరేషన్స్ ఏబీసీ సెంటర్లో 12,100. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఎన్ని కుక్కలు ఉన్నాయి అన్నది ఐడెంటిఫై చేసి ఏరియా వైజ్ ఆఫీసర్స్గా బాధ్యతలు ఇచ్చి మేము ఐడెంటిఫై చేసిన కౌంట్ 29,091. సిటీ అంటే 50 వార్డులు నేను చెప్తా ఉన్నాను. 29,091లో గత 14 నెలలు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెలవారీగా ఏబీసీ సెంటర్లో చేసిన ఆపరేషన్ సంఖ్య 10,293. అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే జూన్ 2024 450, దాని తర్వాత 345. వచ్చిన 4 నెలల్లో ఇక్కడ కెపాసిటీ పెంచాం, కెనల్స్ పెంచిన తర్వాత జరిగిన ఆపరేషన్ సంఖ్య 850, 800, 865, 872, 890, అలా యావరేజ్గా 850 అలా అవుతా ఉంది. గతం ముందు 300, 400. ఎందుకంటే కెపాసిటీ పెంచడంతో, ఆపరేషన్ థియేటర్స్ పెంచడంతో మనం పర్ డే ఆపరేషన్ సంఖ్య పెరుగుతూ ఉంది. అంటే వాళ్ళు 4 సంవత్సరాలు చేసింది 12,100 అయితే ఈ 14 నెలల్లో కూటమి ప్రభుత్వం ఏబీసీ సెంటర్లో చేసిన ఆపరేషన్స్ 10,231. కొంతనే లేదు.
ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు వీధి కుక్కలు ఎక్కడికక్కడ ఉండడం వాస్తవం. ఎన్నున్నారా అంటే సిటీలోని 50 వార్డులు, అంటే నా పరిధిలో ఉన్నది 42 వార్డులు, మిగతా 8 వార్డ్స్ రాజమండ్రి రూరల్. 50 వార్డుల పరిధిలోని 29,091 ఉన్నాయి. ఇది వాస్తవం. వాటిల్లో 10,231 14 నెలల్లో ఏబీసీ సెంటర్స్లో ఆపరేషన్ అయ్యింది. ఒక ఆపరేషన్ అయ్యిందంటే కుక్కకి చెవు కట్ చేస్తారు, ఒక చెవు. ఒకవేళ ఏదైనా ఆపరేషన్ టేబుల్ మీదకి వెళ్ళిందా, థియేటర్లోకి వెళ్ళిన తర్వాత అనివార్య కారణాల వల్ల ఏదైనా కాకపోతే 2 చెవులు కట్ చేస్తారు. అంటే దానికి ఆపరేషన్ అవ్వలేదు, ఏదో సమ్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల అని. మరలా తర్వాత ఆపరేషన్ అయినప్పుడు ప్లగ్ పెడతారు, అంటే ఆపరేషన్ అయ్యిందని ఫైనలైజ్ అవ్వడం. ఇంకా మనం మన సిటీలో చేసుకోవాల్సింది 18,860 ఉన్నాయి. కూటమి అధికారంలోకి వచ్చి ఈ కెనాల్సే కానీ పెంచకపోతే, ఈ ఆపరేషన్ థియేటరే కానీ నిర్మించుకోలేకపోయి ఉంటే ఈ సంఖ్య ఎప్పుడు అవుతుందండి? అంటే అడుగుతున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను సమాధానం చెప్తున్నాను, స్టాటిస్టిక్స్తో మాట్లాడుతూ ఉన్నాను. కానీ నేను అదే టైంలో ఇంకోటి కూడా అడుగుతా ఉన్నాను. 4 సంవత్సరాల అంటే సుమారు 4 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీరేం చేశారు? ఎందుకు కెనాల్స్ పెంచలేకపోయారు? ఎందుకు ఆపరేషన్ థియేటర్ కెపాసిటీ పెంచలేకపోయారు? మీకు బాధ్యత లేదా? అదిగో కుక్కలు, అదిగో పిల్లల మీదకి వెళ్ళిపోతున్నాయి, అదిగో రోడ్ల మీద ఉంటున్నాయని చెప్తా ఉన్నారే, దానికి పరిష్కారం ఏది? మీరేమైనా చూపించగలిగారా?